ప్రాసెస్ అవుతా. Connect WiFi.
లో వోల్టేజ్ Wire పోయిందా లేకుంటే వైఫై ఇది? Okay.
Dash board sir, Jananayakudu dash board sir, dash board sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, TDP, telematics, Kuppam.
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు.
అంటే ప్రాబ్లం ఏంటి?
సిగ్నల్స్.
వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది. ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు వైఫై ఇంప్రూవ్ చేయాలి కదా.
లేదు సార్, వస్తా
ఇక్కడంతా కూడా వైఫై నిన్నటి నుంచి చూస్తున్న కుప్పంలో వైఫై సరిగా లేదు.
అక్కడ ఇది మోడ పెట్టినారు కదా, అదేం సార్,
మోడమా?
మీకు నిన్న మొన్న మీకేంటమ్మా ఇక్కడ పరిస్థితులు ఏంటి?
అదేమన్నా లూజ్ అయిపోయింది సార్.
నిన్న మొన్న మీరు పనిచేస్తున్నారు కదా,
సార్ చేస్తున్నా, మేము మార్నింగ్ కూడా చేస్తాం.
పనిచేస్తున్నాం సార్, ఇంతకు ముందు కూడా పనిచేసింది, ఇప్పుడేదో కనెక్ట్ అయింది సార్.
వైఫై సరిగా లేదా లేకుంటే మీరు అది చూసుకుంటున్నారా, మీకు టెస్ట్ చేసుకోగలుగుతున్నారా?
Wifi sir,
sir wifi connect అవ్వడం లేదు సార్, అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది
అంటే ఎవ్రీ టైం ఆ ప్రాబ్లం వస్తూ ఉందా? బ్యాండ్ విత్ ప్రాబ్లమా ఏంటి? ఏంటి అనలైజ్ చేశారు మీరు?
Sir.
Wifi signal తక్కువ వస్తుంది,
wifi problem అంటే ఎక్కువ మంది కనెక్ట్ చేసుకుంటున్నారు సార్, లోపల సిస్టమ్స్ కూడా ఉన్నాయి కదా, అప్పుడు తక్కువ అవుతుంది సార్, అంటే డిస్కనెక్ట్ అవుతుంది సార్.
దానివల్ల స్లో అవుతుంది సార్ నెట్. టీవీ ఆఫ్ చేయి, రీఫ్రెష్ చేయి వందన.
ఇది పోయింది మొత్తం.
మీరు టెక్నాలజీ టెక్నికల్గా ఎవరిని వీళ్ళని మీ ఆఫీస్లో స్ట్రెంగ్తన్ చేశారు? అది ఆఫీసులో ఎవరిని స్ట్రెంగ్తన్ చేశారు టెక్నాలజీలో? దాన్ని కూడా పెట్టుకోవాలి కదా.
సతీష్ అని ఉన్నాడు సార్ మనకి. ఆ అబ్బాయి సోషల్ మీడియా ప్లస్ టెక్నాలజీ రెండు he knows sir, చూస్తాడు బాగా.
అంటే ఫుల్ టైం ఉంటాడా వీళ్ళలో?
Full time sir, morning to evening sir, full time ఉంటాడు
sir రావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ అతను?
సార్.
సతీష్, సతీష్ లోపల సతీష్ ఉంటారు.
సతీష్.
సతీష్
వచ్చింది బీబీబీ జాబ్.
5 6.
రీఫ్రెష్ చేసి స్టార్ట్.